ప్రియ భగవద్బంధువులారా, 8వ పాసురంలోకి ఇవాళ tiruppavai దివ్య ప్రబంధంలో మనం ప్రవేశించాము అని 5 పాసురాలని ఒక భాగంగా చెప్పుకొని 6వ పాసురం నుంచి గోపీమార్లను నిద్రలేపడము అనేటువంటి ఒక మిషతోటి భాగవతోత్తములందరితోటి కలిసి వెళ్ళాలి అనే ఒక సిద్ధాంతాన్ని ఆండాళ్ తల్లి మనకు తెలియచేసింది. పెద్దలతోటి కలిసి మనం దివ్య క్షేత్రాలకి కానీ, యాత్రలకి కానీ, పెరుమాళ్ళ సన్నిధికి కానీ, ఎక్కడికి కానీ పెద్దలను ముందుంచుకొని వెళ్ళాలి అనేటువంటి ఒక సంప్రదాయ విషయాన్ని ఈ గోపికలను లేపేటువంటి మిషగా తల్లి చెప్తూ ఇవాళ 8వ పాసురంలో ఎంత లోతైన, ఎంత గాంభీర్యమైనటువంటి పదాలని ప్రయోగించి ఆండాళ్ తల్లి చెప్పిందో, ఇది మనం స్థాళీ పులాక న్యాయము అని ఒకటి ఉందండి. అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకుని చూస్తే చాలు, అన్నం అంతా పిసికేక్కర్లేదు. అలాగా ఓహో ఇలా ఉందా అని ఈ 20 నిమిషాల్లో ఊరికే ఒక భావం వస్తే తర్వాత మనం ఆ వ్యాఖ్యానాలన్నీ అందంగా చదువుకోవచ్చు అని పరిచయ కార్యక్రమంగా మాత్రమే సాగుతోందేమో అని అనిపిస్తూ ఉంటుంది. ముందుగా పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. కీజ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేవాన్ పరన్ననగాన్ మిక్కుళ్ళ పిళ్ళైகளும் போவான் போகின்னாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்னோன் கோது களமுடைய பாவாய் எழிந்திராய் பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரைய மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవాయన్ నారాయందరుள் ఏలూర్ ఎంబావాయ్. ఆండాళ్ తల్లి అంటుంది, ఇందులో తెల్లవారడానికి కొన్ని గుర్తులు ప్రతి పాసురంలో మనకు అందిస్తోంది కదండి. కీళ్వానం వెళ్ళెండ్రు ముందు గుర్తు ఒకటి చెప్పింది. ఆ చెప్తూ ఇందులో ఆవిడ్ని ఏమని పిలిచిందండి, ప్రతి దాంట్లో ఒక పిలుపు ఉంటుంది కదా అంటే, కీళ్వానం వెళ్ళెండ్రు ఎరుమై సిరివీడు మేవాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళం పోవాన్ పోగిన్నారై పోగామల్ కాత్తు ఉన్నై కూవాన్ వందు నిన్నోన్ కోదు కలముడయ పావాయ్ అని పిలుస్తుందండి. కోదు కలం, అది కోదు కులం అని చదివేస్తూ ఉంటాం మనకి అర్థాలు తెలియక. కోదు కలం అంటే కౌతూహలము అనేటువంటి సంస్కృత పదం తమిళంలో వచ్చేటప్పటికి కోదు కలముడయ అనే అవుతుందన్నమాట. ఓ కుతూహలము కలిగినటువంటి పావాయ్, ఒక బొమ్మ, ఓ అందాల బొమ్మ లేచిరావమ్మ అన్నట్లుగా ఉంటుందన్నమాట. ఏమిటమ్మా అప్పుడే తెల్లవారిపోయిందా, ఏమిటా గుర్తులు అందిటావిడ అంటే చెప్తున్నారు.
కీజ్వానం వెళ్ళెండ్రు, తూర్పు దిశ అంతా తెల్లగా అయిపోయిందమ్మా. మెయ్వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిన్నారై పోగామల్ కాత్తు. కీజ్వానం వెళ్ళెండ్రు ఎరుమై సిరువీడు మేవాన్ పరందనగానం. ఇంకా ఎనుబోతులు అని ఉంటాయి, అంటే మనం దున్నపోతులు అని అంటామే, వీటన్నిటినీ కూడా సిరివీడు మేవాన్ ఒక అందమైన పద్ధతిని మనకి పల్లెటూళ్ళలో ఉండేటువంటి ఒక సంప్రదాయాన్ని మనకి చూపిస్తుంది. ఆండాళ్ తల్లి బ్రాహ్మణ వంశంలో పుట్టిన చెప్పేటువంటి ఉదాహరణలు అన్నీ కూడా మనకి గొల్లెతలు ఎలా ఆచరిస్తారో దానికి ఆ రూపం, ఆ బొట్టు, ఆ కట్టు, ఆ మాటలు మొత్తం అంతా కూడా గొల్లవనితిగా మారిపోయి చాలా అందంగా కనిపిస్తూ ఇలాంటి మాటలు చెప్తుంది. చూడు, పశువులన్నీ కూడా చిన్న తోటలో ఆహారం తీసుకోవడానికి వెళ్ళిపోయాయి అంటుంది. సిరువీడు అంటారు. సిరువీడు అంటే పల్లెటూళ్ళలో చూడండి, ఎకరం ఎకరం స్థలాల్లో ఇళ్ళున్నాయనుకోండి, ముందు ఇళ్ళు పోతే వెనకంతా పెద్ద తోటలాగా వనంలా ఉంటుంది. ఈ పశువుల్ని ఏం చేస్తారంటే తెల్లవారుజామునే విప్పేస్తే అవి వెళ్ళి అక్కడ పచ్చటి గడ్డి తినేటప్పటికి, మంచుతో కూడిన గడ్డి తినేటప్పటికి పాలు ఎక్కువ ఇస్తాయన్నమాట. అప్పుడు పాలు అవన్నీ తీసేసిన తర్వాత వాటిని పెరువీడుకు పంపిస్తాయి, బయటకి గడ్డి మేయడానికి పంపిస్తారు. సిరువీడు, పెరువీడు అనేటువంటి రెండు పదాలను అమ్మ మనకి చెప్తుందనమాట. అలాగా ఎనుబోతులన్నీ కూడా, దున్నపోతులు అన్నీ కూడా, పశువులు అన్నీ కూడా గ్రాసం కోసం సిరువీడులో విడిచిపెట్టబడ్డ.